T V triple nine news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఆర్మూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారు జయంతి ఘనంగా నిర్వహించారు. ఆర్మూరు మున్సిపాలిటీ పరిధిలోని అరుంధతి నగర్లోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతిని బీజేపీ పార్టీ ఆర్మూరు పట్టణ అధ్యక్షులు మందుల బాలు అధ్యక్షతన ముఖ్య అతిథిగా పైడి రాకేష్ రెడ్డి, ఫౌండేషన్ చైర్మన్ పైడి సుచరిత రెడ్డి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పైడి సుచిత్రారెడ్డి, రైతు నాయకులు నూతల శ్రీనివాసరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, మోర్చా అధ్యక్షులు, కార్యదర్శులు మరియు తదితరులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ సాధిద్దాం, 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 సాధిద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మన ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ దేశానికి స్వతంత్ర స్వతంత్ర వీరుడుగా ఎన్నో సేవలు అందించిన తను ముప్పై ముప్పై సంవత్సరాల పైనగా క్యాబినెట్ లో వ్యవసాయదార వ్యవసాయ మినిస్ట్రీ మినిస్ట్రీగా, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గా ఈ దేశ అభివృద్ధిలో ఎంతో పాల్గొన్న జగ్జీ జగ్జీవన్ రామ్ గారి జీవితాన్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ఎస్సీ ఎస్టీ షెడ్యూల్డ్ క్యాస్ట్ల కోసం తను చేసిన కృషి ఈ దేశం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ యువత తన జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని ఈ దేశం పట్ల దే దేశభక్తితో మెలుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ ఆశయాలే కాకుండా బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని ముందు తీసుకెళ్తున్న ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ యువకులు కానీ కార్యకర్తలు కానీ వారందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని మరి ముందుకు తీసుకెళ్తూ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారం దిశగా మనందరం కూడా పని చేయాలని చెప్పి ఈ రోజు బాబు జగ్జీవన్ రామ్ జన్మ జయంతి సందర్భంగా కార్యకర్తలు కోరుతా ఉన్నాం.
పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ యొక్క నూట పదహారవ జయంతిని పురస్కరించుకొని ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడమైనది. బాబు జగ్జీవన్ రామ్ గారు దీన దళిత దుఃఖితుల విషయంలో ఈ దేశంలో దళితులు ప్రతి ఒక్క ఎంపీ ఎమ్మెల్యే కావాలి, ప్రతి రాజ్యంలో పాల్గొనాలి, అధికారాన్ని చేకూర్చుకోవాలి అని చెప్పేటువంటి లక్ష్యంతో ఆ రోజు కాంగ్రెస్ లో పనిచేసి బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తా ఉంటే అప్పుడున్న కాంగ్రెస్ ఏ విధంగా అయితే అంబేద్కర్ను అవమానపరిచి క్యాబినెట్ నుంచి తీసేసిందో అదే విధంగా బాబు జగ్జీవన్ రామ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలని చెప్పి తనను తరిమి కొట్టడమైంది. ఈ రోజు కాంగ్రెస్ యొక్క అగ్రనేత రాహుల్ గాంధీ ఏదైతే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఏదో భారతీయ జనతా పార్టీ ఏదో చేసేస్తా ఉంది అని చెప్తే చెప్తా ఉన్నాడు. కానీ వాళ్ళే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే ఫ్లెక్స్ బోర్డు ఉందో ఎక్కడ కూడా రాజ్యాంగం ఫ్లెక్స్ బోర్డు గురించి లేదో అలాంటి రాజ్యాంగానికి స్ఫూర్తిగా లేనటువంటి విషయాన్ని నిన్నటి రోజు పార్లమెంట్లో, మొన్నటి రోజు పార్లమెంట్లో, నిన్నటి రోజు రాజ్యసభలో ఫ్లెక్స్ బోర్డు యొక్క సిస్టమ్స్ మార్చేసినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మోడీ గారు కూడా బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ యొక్క ఆశయాల ఆశయంలో ముందుకు వెళ్తున్నారు. అదే ఆశయాల కోసం భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు పనిచేస్తా ఉంది. దాంట్లో భాగంగానే తెలంగాణలో సైతం భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అంతేకాదు రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చైర్మన్ కాబోతున్నాడు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్ధ ప్రాతిపదికన రాముని యొక్క సైన్యంలో పనిచేసి భారతీయ జనతా పార్టీ అభివృద్ధికై కృషి చేస్తూ బాబు జగ్జీవన్ రామ్ని ఈ తరం యొక్క యువత ఆదర్శంగా తీసుకొని పదవులు ముఖ్యం కాదు, ఈ యొక్క ప్రజలకు సేవనే ముఖ్యమైన ఆలోచన ముందుకు రావాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.